హనుమంతుని తల్లి అయిన అంజనాదేవి జననం కథ ఏమిటో వివరంగా తెలుసుకుందాం. దేవతల గురువు బృహస్పతి పుంజికస్థల అనే అప్సరస అమ్మాయిని తన సొంత కుమార్తెగా పెంచుకున్నాడు. పుంజికస్థల ఒక విధేయత గల అమ్మాయి. ఈమె ఎప్పుడు తన తండ్రిని అవిధేయతను చూపలేదు, ఒక్కసారి కూడా కాదు. ఆమె తన విధులను పరిపూర్ణంగా పూర్తి చేసేది మరియు తన తండ్రికి నిష్కలంకంగా సేవ చేసేది. ఒకరోజు ఉదయం ఒక యుక్త వయసులో పుంజికస్థల తన ఉదయము పూజ కోసము పూలను కో తీసుకురావడానికి వెళ్తుంది. ఆ రోజు ఆమె అదనపు మైలు దూరం వెళ్ళి వెళ్ళి వేరే పూల కోసం వెతకడానికి మరింత ముందుకు నడిచింది. గంధర్వుల సమూహం ముందు నిలబడి ఉంది. పుంజికస్థల ఇంతకు ముందు అలాంటి పురుషులను చూడలేదు మరియు ఆమెకు తెలియకుండానే ఆమె వారిని చూస్తూ ఉంది. పుంజికస్థలుడు ఆలస్యంగా ఇంటికి తిరిగి రావడము అంత సులభం కాదు. బృహస్పతి పుంజికస్థలాన్ని వెతుక్కుంటూ వెళ్తాడు. పుంజికస్థల గంధర్వులను చూస్తూ ఉండటం చూసి అతను కోపంగా ఉంటాడు. పుంజికస్థల, మీరు ఏమి చేస్తున్నారని అతన్ని ఉరుముకున్నాడు. వెంటనే ఇంటికి రండి అంటూ. ఇప్పుడు పుంజికస్థల తప్పు చేస్తే క్షమాపణ చెప్పేది. ఆమె నిజాయితీగా నిజంగా దిగ్భ్రాంతి చెందింది. ఆమె ఏ తప్పు చేసిందో, నానా మీరు నాపై ఎందుకంత కోపంగా ఉన్నారో నాకు తెలియదు. నేనేం తప్పు చేశానో అని అనుకోవటం లేదు. ఆమె జీవితంలో మొదటిసారిగా తన తండ్రితో తిరిగి మాట్లాడుతుంది. బృహస్పతి నిట్టూరుస్తాడు. విధి ఒక మలుపు తిరుగుతుందని అతనికి తెలుసు. నీకు కోరిక కలిగింది, నీవు భూమికి వెళ్తావు, కోతి అమ్మాయిగా జన్మిస్తావు, వానర స్త్రీగా జన్మిస్తావు మరియు నీ కోరికలను తీర్చుకున్న తర్వాత నీవు ఇక్కడికి తిరిగి వస్తావు అని బృహస్పతి శాపమును ఇస్తాడు. ఇక పుంజికస్థల దిగ్భ్రాంతి చెందుతుంది. ఆమె తన తండ్రిని వేడుకుంటుంది, ప్రయత్నిస్తుంది. కానీ ఒక్కసారి చెప్పిన మాటలు వెనుక తీసుకోలేము అంటాడు. ఆమె తండ్రి ఆమెతో కరుణతో ఒక వెండి రేఖ ఉంది, నీవు భూమిపై నివసించి గొప్ప ఆత్మలతో ఒకరిని జన్మనిస్తావని అన్నాడు. అంజనాదేవిగా పుడుతుంది. అంజనా అనే కోతి వానర స్త్రీగా జన్మిస్తుంది. మిగతా కోతులన్నీ కోతులు కబుర్లు చెప్పుకుంటూ ఒక కొమ్మ నుండి మరొక కొమ్మకు దూకుతూ అల్లరి చేష్టలు చేస్తూ ఉండేవి. అంజన వారందరిలా కాకుండా ఉండేది. ఆమె పూజ చేస్తూ శివుణ్ణి ప్రార్థిస్తూ తన సమయాన్ని గడిపింది. ఆమె ప్రశాంతమైన మరియు కఠినమైన జీవితాన్ని గడిపింది. ఆమె ఒక భక్తి గల యువకోతి అమ్మాయిగా పెరిగింది. అంతా బాగానే ఉంది. ఇక ఇక సాంబసదనుడు అనే ఒక దుష్టుడు అవతరిస్తాడు. ఇక అంజనాదేవిని ఇబ్బంది పెడతాడు. ఆ అడవిలో సాంబసదన్ అనే రాక్షసుడు నివసించుచుండేటివాడు. ఒకరోజు అంజనా పూజ మధ్యలో ఉన్నప్పుడు సాంబసదను అంజనా వద్దకు వచ్చి ఆమెను వివాహం చేసుకోవాలని కోరికను వ్యక్తం చేస్తాడు. అంజనా సాంబసదను ప్రతిపాదంగా మర్యాదగా తిరస్కరిస్తుంది. తన పూజకు తిరిగి మళ్ళీ ప్రారంభిస్తుంది. అంజనా తిరస్కరించడంతో కోపంగా ఉన్న సాంబసదన ఆమెను బలవంతంగా అపహరించాలనే ఉద్దేశంతో అంజన వద్దకు వస్తాడు. భయపడిన అంజన వీలైనంత వేగంగా పరిగెత్తుతుంది. సాంబసదన ఆమె వెనుక పరిగెత్తుతాడు. అంజన ఒక ఆశ్రమాన్ని చూడగలుగుతుంది. తలుపు తట్టింది. ఆ ఆశ్రమంలో అనేక మంది ఋషులు నివసిస్తారు మరియు అంజన లోపలికి ఆహ్వానిస్తారు. తాను ఒక రాక్షసు నుండి పారిపోతున్నానని తమని రక్షించమని అంజనాదేవి కోరుతుంది. ఆ రాక్షసుడు ఎవరో ఋషులకు వెంటనే తెలుస్తుంది. సాంబసదను తమను క్ష క్రమం తప్పకుండా ఇబ్బంది పెడుతున్నాడని వారు కూడా సాంబసదన వల్ల ప్రభావితమయ్యారని వారు అంజనాదేవికి చెప్తారు. ఇక దుష్ట సాంబసదుణ్ణి ఓడించగల ఏకైక వ్యక్తి ఉన్నాడు, కేసరి అనే ధైర్యవంతుడైన వానరరాజు. కేసరి మరియు సాంబసదన్ మధ్య యుద్ధము. అంజనా కేసరి తన దగ్గరకు పంపమని శివుణ్ణి ప్రార్థించింది. దా దాదాపు వెంటనే మాయాజాలంగా వానరరాజు కేసరి ప్రత్యక్షమైతాడు. కేసరి మరియు సాంబసదను మధ్య భీకరమైన యుద్ధం జరుగుతుంది. ఇద్దరు బలంతో సమానంగా ఉన్నారు. సాంబసదను ఒక చెట్టును పెకిలించి కేసరి వైపు విసురుతాడు. అతను చెట్టు దిశను మళ్లించి బాణమును ప్రయోగించడం ద్వారా దాన్ని ఎదుర్కొంటాడు. విజేత కనుచూపు మేరులో లేకుండా ఇద్దరు పోరాడుతూనే ఉంటారు. అంజనా మళ్ళీ శివుణ్ణి ప్రార్థించగా శివుడు ఆమె చెవుల్లో సాంబసదనకు ఒక వరముందని, తన సొంత రక్తం ద్వారానే అతన్ని ఓడించగలనని గుసగుసలాడుతాడు. అంజన ఒక బాణాన్ని తీసుకొని సాంబసదన్ రక్తంలో ముంచి కిందికి ది చిందించి కేసరికిచ్చింది. కేసరి ఆ బాణాన్ని సాంబసదపై ప్రయోగిస్తాడు. అది తిరుగుబాటుకు దారితీసి సాంబసదన్ చనిపోతాడు. ఇక ఋషులు ఊపిరి పీల్చుకుంటారు. వారి కష్టాలు తీరిపోయాయని వారి కేసరికి కృతజ్ఞతలు తెలుపుతారు. అంజనకు ధన్యవాదాలు తెలుపుతారు. ఆమె సాంబసదుణ్ణి ఓడించి రహస్యాన్ని కనుగొంది. ఋషులు అంజనకు కూడా కృతజ్ఞతలు తెలుపుతారు. తరువాత వారు తమలో తాము చర్చించుకొని మనలో ఒక సూచన చెప్పుకోవాలి. అంజనా, నీవొక భక్తిగల మరియు అందమైన వానర అమ్మాయివి. కేసరి, నీవు కూడా ధైర్యవంతుడివి మరియు మంచి వానరుడివి అబ్బాయివి. మీరు గొప్ప జంట అవుతారని మేము భావిస్తున్నాము. మీరు ఒకరినొకరు వివాహం చేసుకోవాలి. అంజనా కేసరి ఒకరికొకరు చూసుకొని చిరునవ్వు నవ్వి అంగీకారం తెలి తెలియజేస్తూ తల ఊపుతారు. ఇక అంజనాదేవి కేసరి వానరుడికి వివాహం అవుతుంది. ఇక అంజనా తల్లి అవుతుంది. అంజనా మరియు కేసరి ఎనిమిది సంవత్సరాలు సంతోషంగా వివాహము జరిగిన తర్వాత సంతానం కోసము ఎంతో బాధపడతారు. వారు ఒకరికొకరు మరియు శివుని పట్ల చాలా భక్తితో ఉంటారు. ఒకరోజు అంజనా తీవ్రమైన అసంతృప్తిని అనుభవించిన ఆమె తల్లి కావాలని కోరుకున్నట్లు గ్రహించి గ్రహిస్తాడు. ఆమె మరియు కేసరి శివపార్వతులని ప్రార్థించారు. వారి ప్రార్థన ఫలితంగా వారికి శివుని శక్తితో పాటు వాయుశక్తులు కూడా ఉన్న మామిడి పండు ఫలంగా లభిస్తుంది. ఆ మామిడి పండు తిని అంజన గర్భవతి అవుతుంది. కాలక్రమంలో ఆమె ఒక కొడుకుకి జన్మనిస్తుంది. అంజన ఒక సర్పకాలిక గొప్ప ఆత్మకు కూడా జన్మనిస్తుంది. శాపాలు దాచిన ప్రయోజనాలు కలిగి ఉంటాయి. పుంజికస్థలకు బృహస్పతి ఇచ్చిన శాపం ఫలితంగా సర్పకాలిక గొప్ప ఆత్మ అయిన హనుమంతుడు భూమిపై నివసి నివసించాడు. చిన్నప్పుడు కూడా హనుమంతుడు అసాధారణుడు. సూర్యుడిని పండుగా భావించి సూర్యుడిని చేరుకోవడానికి ప్రయత్నిస్తాడు. అతని ఋషులు సహవాసాన్ని ఇష్టపడడు మరియు అతని సమక్షంలో చాలా సమయం గడుపుతాడు. అయినప్పటికీ అతని దుష్ట ప్రవృత్తి అతని ఇబ్బందుల్లో నెట్టివేస్తుంది. ఫలితంగా హనుమంతుడు తన శక్తులని ఎవరైనా గుర్తు చేసినప్పుడు మాత్రమే గుర్తించుకోగలడనే తేలికపాటి శాపానికి గురి అవుతాడు. హనుమంతుడి శక్తులు మరియు పరాక్రమము చక్కగా నమోదు చేయబడ్డాయి. అతడు ఎంతో బలశాలి, శక్తివంతుడు. ఆయన సాధించిన విజయాలు ఎన్నో ఉన్నాయి మరియు మరింత సందర్భోచితంగా ఆయన భక్తి చాలామందికి ప్రేరణగా ఉంటుంది. నేడు లక్షలాది మంది, కోట్లాది మంది హనుమంతునికి గొప్ప భక్తులు. బృహస్పతి శాపము పుంజిక స్థలానికే కాదు, మానవాళికే ఒక వరంలాగా మారింది. అంజనాదేవి స్వర్గానికి తిరిగి వెళ్తుంది. బృహస్పతి ప్రవచించినట్లుగానే అంజన స్వర్గానికి తిరిగి వెళ్ళే సమయం ఆసన్నమవుతుంది. అయితే ఆ సమయానికి అంజన భూమిలోని తన కుటుంబంతో అనుబంధము అనే తాళ్లతో బంధించబడిపోయింది. ఆమె కన్నీళ్లతో నిండిపోయింది. మరియు అంజన కంటే కేసరి ఎక్కువగా నిరాశ చెంది అంజనను విడిచిపెట్టలేక నిరాకరిస్తుంది. ఇక హనుమంతుడు హేతువాది స్వర్గం విధి చక్రాలను ఎవ్వరు మార్చలేరు. ఆయన వివేకవంతుడుగా వ్యాఖ్యానించాడు మరియు తన తల్లికి శుభాకాంక్షలు తెలుపుతాడు మరియు ఆమెకు వీడుకోలు పలుకుతాడు. తన భక్తులను బాధలను తొలగించే దేవతకు జన్మనిచ్చినందుకు అంజనకు శతకోటి నమస్కారాలు. ఇక హనుమంతుడి పట్ల భక్తిని పెంపొందించుకోవడం అర్థవంతమైంది మరి గొప్ప జీవితాన్ని గడపడానికి అత్యంత అందమైన మార్గమైన సంకటమోచన హనుమాన్ కష్టాలను తొలగించి ఎంతో భక్తులని సదా ఆదుకునే ఉత్తమోత్త కలియుగ దైవమని కూడా పేర్కొంటారు.
ఇంతటి శక్తిశాలి అయిన బలశాలి అయిన గొప్ప వీరుడికి జన్మనిచ్చింది. అతడెవరో కాదు, మనం నిత్యం పూజించే హనుమంతుడి తల్లి అంజనాదేవి యొక్క కథ ఇది. ఎంతో బలశాలి అయిన శక్తివంతుడైన హనుమంతుని తల్లి అయిన అంజనాదేవి కూడా మనం కూడా ఒక్కమారు శతకోటి నమస్కారాలు వందనాలు తెలుపుకుందాం. ఇది అంజనాదేవి యొక్క జనన వృత్తాంతం కథ.